నాకు ఇక్కడ కొద్దిగా పని ఉంది మీకు పని ఉంటే నన్ను ఎందుకు తీసుకొచ్చారు అబ్బా కంపెనీగా ఉంటావని కూర్చో హలో మిస్టర్ రాజా నమస్తే డాక్టర్ ఫైన్ థ్యాంక్ యూ నా మిస్సెస్ మీతో విషయం మాట్లాడదాం రండి నువ్వు ఇక్కడే ఉండు నేను ఎప్పుడే వస్తా చెప్పండి మరేం లేదు డాక్టర్ మా ఆవిడ ఇప్పుడు ప్రెగ్నెంట్ మేమేమో ఇప్పుడప్పుడే పిల్లలు వద్దనుకుంటున్నాం మీరు ఒకసారి చెకప్ చేసి అబార్షన్ కి మా లేడీ డాక్టర్ రాగానే మీ మిస్సెస్ ని చెకప్ చేయమని చెప్తాను ఓకే డాక్టర్ నేను మధ్యాహ్నం వచ్చి కలుస్తాను ఈ ఫీజు ఉంచండి థ్యాంక్ యూ మీ మిస్సెస్ ని బయట వెయిట్ చేయమని చెప్పండి అలాగే నేను ఇప్పుడే ఒక అరగంటలో వచ్చేస్తాను నువ్వు ఇక్కడే కూర్చో ఇప్పుడేం చేయడం డాక్టర్ నన్ను చెకప్ చేస్తే నేను గర్భవతిని కాదు కన్నెపిల్లనన్న విషయం బయట బయటపడిపోతుంది దాంతో రాజా నన్ను అదరకుండా తిరుగుతాడు పైగా చెప్పిన పెళ్ళి ఈ నాటకం నుంచి క్షణమే బయటపడిపోవాలి గుడ్ ఈవెనింగ్ డాక్టర్ గుడ్ ఈవెనింగ్ పిలిచారట ఏం లేదు బయట ఒక ఆవిడ కూర్చుని పేరు సార్ పేరు పేరు అడుగుటం మర్చిపోయాను అతను మిస్టర్ రాజా కాబట్టి ఆవిడ మిస్సెస్ రాజా దట్స్ ఆల్ ఓకే సార్ ఎక్స్క్యూజ్ మీ బయట మిస్సెస్ రాజా అని ఒక ఆవిడ ఉంటుంది పిలు మిస్సెస్ రాజా ఎవరండి నేనేనండి డాక్టర్ గారు పిలుస్తున్నారండి నేను డాక్టర్ గారికి నమస్తే నమస్తే కూర్చోండి మీరు మిస్సెస్ రాజా కదూ అవును ఆ బళ్ళ మీద పడుకుని చెకప్ చేయాలి నేను మీకెలా తెలుసు మా చీఫ్ డాక్టర్ గారు చెప్పారు ఏమిటికి వెళ్తీ ఇక మీదట మన జీవితంలో రాజ ప్రసక్తే లేదండి ఏమండి ఒక ఆడదానికి నిజమైన సంతోషం కలిగేది తాళి కట్టించుకున్నప్పుడు కాదండి బిడ్డకు తల్లైనప్పుడు కానీ నేను నాకు అదృష్టం లేకుండా చేశారు ఇప్పుడు నేను నిన్ను ఏమి చేశాను ఇంతగా బాధపడిపోతున్నావు మీరు ఏం చేశారో మీకు తెలియదు ఏం చేశాను నాకు అపార్షన్ చేయమని మీరు ఆ డాక్టర్ చెప్పలేదా ఆ డాక్టర్ నాకు అపార్షన్ చేయలేదా నీకు అపార్షన్ చేశాడా చెప్పిన దానికి బాధపడకుండా నా ముందు నటిస్తారేమిటి ఇందులో ఏదో పొరపాటు జరిగింది కీర్తి నేను అభాషం చేయమని చెప్పింది నీకు కాదు మరెవరికి స్వాతికి స్వాతి ఎవరు ఆవిడ కూడా మిస్సెస్ రాజేనా అడుగుతున్నది మిమ్మల్ని అది అది అంటే నా అనుమానం నిజమే అనమాట అది కాదు మీరేం మాట్లాడకండి చాలా రోజులుగా మీలో మార్పు వచ్చింది నా భర్త నాకు ద్రోహం చేయరు నన్ను మోసం చేయరు అన్న నా నమ్మకాన్ని మీరు సమూలంగా నాశనం చేశారు అది ఇతర మధ్య మరో మనిషి కాదు కదా చివరకు గాలి కూడా చొరపడకూడదని మీరు దారి తప్పడమే కాకుండా నన్ను శాశ్వతంగా కొట్టాలి అంటే మీకు అపారేషన్ తీసేసారా మీరు చేయమన్నాక చేయకుండా ఎలా ఉంటారు ఇక నాకు బిడ్డలు పుట్టరని పుడితే నా ప్రాణానికే ప్రమాదం డాక్టర్ ఖచ్చితంగా చెప్పేసింది మీ ప్రేమకు దూరమైనా కనీసం నా బిడ్డలు చూసుకుని బ్రతికే అవకాశం కూడా లేనప్పుడు నేను ఇక్కడ ఉండడం అనవసరం లేదండి ఇంకా నేను మీ స్థానంలో ఉండి మీ సంతోషానికి అడ్డు రావడం ఇష్టం లేకనే నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను నన్ను నేను తెలుసుకోకుండా తప్పు చేశాను ఇంతకాలం నా సరదాలు సంతోషం కోసమే పరుగులు తీసి నేనొక భార్యకు భర్తనని నన్నే నమ్ముకున్న భార్యకు నేను ద్రోహం చేస్తున్నానని గ్రహించలేకపోయాను తీరా తెలుసుకునేసరికి నువ్వొక మోసపోయిన భార్యగా జీవితాంతం గొడ్రాలిగా మిగిలిపోయావు నన్ను క్షమించి కీర్తి పరుగుతిస్తున్నావు జీపు ఏమైంది జీపు ఏదో రిపేర్ వస్తే షెడ్ పంపించాను నేను అర్జెంట్గా గా బస్ కెళ్ళాలి వస్తాను జరగట్ టైరో బస్సు అంటున్నావు ఏది ఊరు వెళ్తావ్ అదే శ్రీకాకుళం వెళ్తున్నానండి కులమా ఎందుకు మా ఆవిడ కోసం కాదండి మా ఇంటావిడ కోసం మా ఇంటావిడ ఊరికి వెళ్తుంది అర్జెంట్ గా మ్యాటర్ ఓట్ చెప్పాలి వెళ్తాం నువ్వు తొందరలో ఉన్నట్టున్నావు నిన్ను